మన ఆనందాన్ని ఇతరులతో పంచుకోవడం, అలాగే ఆ రోజు మంచి పిండి వంటకాలు. ఈ ముఖ్య సంక్రాంతికి మనకు ఈ భోగి అనేది ఎందుకు వస్తుందంటే మంచి మంచి పదార్థాలను మనం భోగించాలి. కొత్త కొత్త పంటలన్నీ వస్తాయి. యాక్చువల్గా ఈ టయానికి పంటలు వస్తాయి. వచ్చి మంచి పిండి వంటకాలన్నీ కూడా చేసుకొని ఈ చలికాలంలో ఉష్ణాన్ని, మనకు దేహంలో ఉష్ణాన్ని కలిగించేటటువంటి పదార్థాలన్నీ కూడా పిండి వంటకాలు ఔషధయుక్తంగా తీసుకొని మన శరీరాన్ని బలవర్ధకంగా, ఆరోగ్యంగా, పుష్టిగా చేసుకొని మనము మన జీవితాన్ని ఉన్నతి వైపు సాగించుకోవడానికి ఈ యొక్క పండుగల యొక్క పరమార్థం అన్నమాట. అంటే పుష్టిని కలిగించేటటువంటి వాటిని పండుగలు అంటారు. మనకు పుష్టిని కలిగిస్తాయి ఈ పండుగలు. అందరూ కూడా ప్రతి ఇంటికాడ నుగ్గులు వేసుకొని అందరూ సంతోషంగా ఉంటారు. అయితే మనం కొంచెం విశాలంగా ఆలోచన చేయాలి. మనము కేవలం మన కుటుంబము మనమే కాకుండా మనం అందరి యందు కూడా సంతోషంగా ఉండాలి. మిగతా వారి యందు కూడా మనము సంతోషాలు, వాళ్ళ జీవితాల్లో కూడా మనం వెలుగులు నింపడానికి ప్రయత్నం చేయాలి. మనం ఒక్కరమే సంతోషంగా ఉండి ఊరంతా సంతోషంగా లేకపోతే అప్పుడు మనం కూడా సంతోషంగా ఉండలేము. కాబట్టి ఇక్కడ మనకు పరమాత్ముడు ఏం చెప్తున్నాడు? వేదము వసుదైక కుటుంబం అని చెప్తుంది. అంటే ప్రపంచమంతా ఒక కుటుంబం. ప్రపంచంలో ఉన్నటువంటి మానవులందరూ ఒక కుటుంబంగా భావించాలి. కాబట్టి అందరూ కూడా ఒకరి పట్ల ఒకరు ఆనందంతో, ఆప్యాయతతో, సంతోషాలతో, ఒకరి సంతోషంలో ఒకరు భాగస్వాములవుతూ మన ఆనందాన్ని కూడా, మన సంతోషాన్ని అందరికీ పంచుకుంటూ ఈ యొక్క పండుగలన్నీ కూడా మనం చేసుకోవాలి. ఎందుకు చేసుకోవాలంటే మనము ఏదైనా మనకు బాధ ఉంటే అది దూరం అవుతుంది ఈ పండగల వల్ల. ఆ యొక్క సంతోషంలో ఈ బాధలన్నీ మర్చిపోతారన్నమాట. కాబట్టి అందరూ కూడా ఈ భోగి ప్రతి ఒక్కరికి కూడా భగవంతుడు, అలాగే యూట్యూబ్లో కానీ ఇక్కడ ఉన్నటువంటి వారందరికీ, సమస్త మానవులకు భగవంతుడు అందరి జీవితాలలో భోగభాగ్యాలు నింపాలని, అలాగే వారి జీవితంలో వెలుగులు నింపాలని నేను మనసారా కోరుకుంటున్నాను. అలాగే వారు ధర్మపూర్వకంగా ఎంతైనా కానీ భోగించవచ్చు. అధర్మంగా, అన్యాయంగా భోగించే అర్హత ఎవరికి లేదని వేదం చెప్తుంది, శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ధర్మపూర్వకంగా యథేచ్ఛగా భోగించవచ్చు. ఈ సృష్టిలో ఉన్నటువంటి పదార్థాలను ధర్మపూర్వకంగా, న్యాయపూర్వకంగా, సత్యంగా ఆ పదార్థాలను మనం భోగిస్తే అందులో ఏ తప్పు లేదు. అంతేగాని అధర్మపూర్వకంగా నీవు పదార్థాలను భోగిస్తే నీవు రోగివైతావు, నీ ఆయుష్ పోతుంది, తొందరగా నీవు చస్తావు.
నువ్వు అనుభవించాల్సిన సుఖాలన్నీ కూడా అనుభవించలేవు. కాబట్టి ధర్మపూర్వకంగా భోగించేవాడు ఎక్కువ కాలం జీవిస్తాడు, అతని ఆయుష్ పెరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క భగవంతుని యొక్క ఆదేశాన్ని ధర్మపూర్వకంగా ఈ యొక్క భగవంతుడిచ్చినటువంటి పదార్థాలన్నిటిని కూడా ఆనందంగా ఆరోగ్యాన్ని కలిగించే విధంగా ఆ పదార్థాలను మీరు అనుభవించేటప్పుడు కూడా ఈ పదార్థాలు నేను అనుభవిస్తున్నాను కదా, దీనివల్ల నాకు ఆరోగ్యం కలుగుతుందా లేదా అనేది ప్రధానంగా చూసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. అందుల కొరకు ప్రతి ఒక్కరు కూడా సాత్విక భోజనం చేయండి. ఈ రోజు నుంచి మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి, సాత్విక భోజనం చేయాలి. రాజసిక తామసిక భోజనం వల్ల మీరు సుఖపడలేరు, సంతోషంగా ఉండలేరు.